ఇప్పుడు బాలయ్య గారు డాకు మహారాజ్ మూవీ వస్తుంది, RamCharan గారు Game Changer మూవీ వస్తుంది. ఎక్కువ లైకింగ్ అండ్ ఎవరు ఏ మూవీ చూస్తారు?
Ram Charan.
Ram Charan. Why, ఎందుకు Ram Charan?
Why means he is very
Acting బాగుంటుందా?
యాక్టింగ్ బావుంటుంది.
ఓకే
హార్డ్ వర్క్, స్టంట్స్ ఎక్కువ చేస్తారు.
ఓకే, స్టంట్స్ ఇష్టమా?
Yes.
మగధీరాలో స్టంట్ నచ్చిందా?
Obvious.
ఏ Bike Seena?
Yes. Bike scene and horse riding తను చాలా బాగా చేస్తారు.
మరి ఇప్పుడు ఈ గేమ్ చేంజర్లో కూడా ఏమన్నా స్టంట్స్ ఏమైనా చూడాలనుకుంటున్నారా? కొత్తగా ఏమన్నా చూడాలనుకుంటున్నారా?
కంపల్సరీ ఎక్స్‌పెక్ట్ చేస్తాం గదండీ.
అవునా?
ష్యూర్.
ఓకే. మరి అంటే కమింగ్ టు ఇప్పుడు RamCharan గారు ఈ Game Changer ద్వారా ఏమైనా ఆస్కార్ కానీ నేషనల్ అవార్డు కానీ ఏమైనా వస్తాయంటారా? అంటే రీసెంట్గా చాలా మూవీస్ వచ్చినాయి కదా, ఈ మూవీ ద్వారా ఏమైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చా?
అంటే 'త్రిబుల్ ఆర్' చూసిన తర్వాత కంపల్సరీ ఎక్స్‌పెక్టేషన్ అనేది ఉంది. చాలా హై ఉంది ఇంకా.
యా ఓకే. త్రిబుల్ ఆర్ అంటే బేసిక్గా దానికి వచ్చిందంటే RamCharan ఎన్టీఆర్ ఇద్దరు కాంబినేషన్ కాబట్టి వచ్చింది. మరి ఇప్పుడు సింగిల్గా వస్తున్నాడు RamCharan, మరి సింగిల్గా వస్తున్నాడు కదా, మరి ఏమైనా ఉంటుందంటారా క్రేజీ ఎక్స్పెక్టేషన్స్?
సో, చాలా ఉంది. తనకి క్రా తన క్రేజ్ అనేది 'త్రిబుల్ ఆర్' తర్వాత చాలా హై అయిపోయింది ఇప్పుడు.
చాలా ఉందా? ఓకే. మనం యూఎస్ మనం యూఎస్లో కూడా చూస్తున్నాము, అంటే ఆడియో లాంచ్కి బేసిక్గా సుకుమార్ డైరెక్టర్ కూడా వెళ్ళారు, అదే పుష్ప టూ డైరెక్టర్ సుకుమార్ కూడా వెళ్ళారు.
ఎక్స్‌పెక్టేషన్ చాలా ఉంది.
మూవీ మాత్రం ఇంటర్వ్యూలో అదిరిపోయింది, క్లైమాక్స్ కూడా ధూమ్ధామ్ ఉంది అంటున్నారు, ఆ, భారీగా ఉంది అని అంటున్నారు. మరి ఏంటి ఆయన ఇచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం మూవీ అయితే ఏ రేంజ్లో ఉండబోతుంది?
అంటే చూసే వరకు మేము గూడా ఎక్స్‌పెక్ట్ చేయలేము.
ఎక్స్పెక్ట్ చేయలేరు. ఓకే.
బట్ ఆహ్, అంటే ఎక్స్‌పెక్టేషన్స్ అయితే హై ఉన్నాయని మాత్రం చెప్పగలను.
సో ఓకే, శంకర్ గారు కూడా చాలా మూవీస్ తీశారు, కొన్ని ఫ్లాప్స్ కూడా ఉన్నాయి. మరి కంబ్యాక్ ఇస్తున్నాడా రామ్ రామ్ చరణ్తో మళ్ళీ కంబ్యాక్ ఇస్తాడంటారా?
So, we are also waiting for that.
Waiting. Okay, one word about Ram Charan.
He is a kind heart person.
Okay, in మూవీయా out సైడా?
So, both.
Both.